Hi hello friends, క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ జెమినీ అని టైప్ చేయాలి. తర్వాత జెమిని గూగుల్ అని వస్తుంది. దాని తర్వాత ఏమో ఇక్కడ ఆస్క్ జెమినీ అని ఉంది కదా, అక్కడేమో మనం ఒక ప్లస్ సింబల్ నొక్కి మనం అప్లోడ్ ఫైల్లోకి వెళ్ళిన తర్వాత మనకు ఇష్టమైన ఫోటో ఒకటి అప్లోడ్ చేసుకోవాలి. అప్లోడ్ ఫైల్లోకి వెళ్ళిన తర్వాత మన ఇష్టమైన ఫోటో ఒకటి తీసుకోవాలి. ఒక ఫోటో సెలెక్షన్ చేసుకున్న తర్వాత కింద మనం ప్రాంప్ట్ రాయాలి. ఆ వీడియో ఫోటో ఎలా ఉండాలి ఏంటని చెప్పి నేను కాపీ పేస్ట్ చేసుకున్నాను. మీకు కుదిరితే అవి మొత్తం రాసుకొని అలా ప్రాంప్ట్ చేసుకున్న తర్వాత నేను కాపీ చేసుకోవాల్సి నాకు కావాలి కదా, నేను కాపీ చేసుకున్నాను. దాని తర్వాత ఏమో మనకి ఇక్కడ
నిమిషం 20 సెకండ్లు.
బాణం సింబల్ ఉంది కదా, దానికి ప్రెస్ చేయాలి. అది ప్రాసెసింగ్ ఉంటుంది, జస్ట్ సెకండ్ అని ప్రాసెసింగ్లో ఉంటుంది. ఆ ఫోటో అలా అయ్యేదాకా కొంచెం ప్రాసెసింగ్ అవుద్ది. ఆ ప్రాసెసింగ్ అయ్యేదాకా వెయిట్ చేయాలి మనం కూడా. జస్ట్ ఏ సెకండ్ అని పడుతుంది. ఇప్పుడు ఫోటో కొంచెం అప్లోడ్ అవుతుంది. ఆ ఫోటో అయిపోయిన తర్వాత ఇంకా మనకి ఆ ఫోటో వస్తుంది. ఇప్పుడు అయిపోయింది ఫోటో ఫ్రెండ్స్, ఎలా ఉంది చూడండి. ఇంకా ఇంత సింపుల్గానే మీకు ఇంత చెప్తున్నాను, మీరు కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఇలాంటి ఫోటోలు ఎన్నో క్రియేట్ చేసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends, welcome to your my channel.